Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి మీరు ఎప్పటి నుంచో ఎదురైతే చూస్తున్నారు కాబట్టి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన మార్చి పదో తారీఖున వచ్చేసి విడుదల చేయడం అయితే జరుగుతుందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదల చేస్తుందని మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారు. దాంతోపాటు ఇంకా గుడ్ న్యూస్ అయితే చెప్పారండి మన రైతన్నలకైతే. ఎవరైతే ఇంకా మనకైతే కొత్త పాస్ పుస్తకాలు ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉన్నారో వాళ్ళందరి కోసం గుడ్ న్యూస్ అయితే అనుకోవచ్చు. మొత్తానికి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు కాబట్టి మనమైతే రైతు భరోసా గురించి అప్డేట్ అయితే ఇస్తున్నాం, ఓకేనా. సో ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేయి లైక్ ఇచ్చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల ఈరోజు చేస్తాం, రేపు చేస్తామని దాదాపుగా మనకైతే సంవత్సరం కారణం పాటు మనకైతే గడిచిపోయినా సరే డబ్బులు అనేది రావడం అయితే లేదండి. కానీ ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మరోసారి శుభవార్త చెప్తున్నానని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అనడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఇప్పుడు రైతన్నలు అయితే ఉన్నారో అందరికైతే డబ్బులు అయితే వస్తుందంటే అందరికైతే ఎవరికైతే డబ్బులు అయితే రావడం అయితే లేదండి. ఎందుకంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎకరాల వరకు అయితే వచ్చింది. ఈసారి వచ్చేసి మనకైతే గ్రామాల వారికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి చాలా వరకు అయితే లేట్ అయితే పడుతుంది. సో లేట్ పట్టినా సరే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి రైతు భరోసా గురించి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. అది కూడా మనకైతే ఈ రోజున వచ్చేసి ఐదు ఎకరాలు కలిగి ఉన్న రైతులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ అయితే నిన్న వచ్చిన తర్వాత అయితే చూస్తారు కాబట్టి ఈ రోజున వచ్చేసి ఐదు ఎకరాల లోపు ఎవరైతే మన రైతులు ఉన్నారో సో వాళ్ళకైతే డబ్బులు అయితే వస్తాయి. ఆరు ఎకరాలు కలిగి ఉన్న రైతులు కూడా ఈ రోజు నుంచి వచ్చేసి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో దాంతోపాటు మన తెలంగాణలో ఇంకా ఏదైతే రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న కొత్తగా అప్లై చేసుకున్న ఉన్న రైతులైతే ఉన్నారో సో వాళ్ళందరి కోసం కూడా శుభవార్త చెప్తూ ఈ నెల ఇరవై ఆరో తారీఖు అంటే మనకైతే జనవరి ఇరవై ఐదో తారీఖు ఉంది కదా. సో జనవరి ఇరవై ఐదో తారీఖు వరకు అయితే ఎవరైతే పొందున్నారో మనకైతే పట్టపాసు పుస్తకాలు సో వాళ్ళందరి కోసం మళ్ళీ ఒక్కసారి మన రైతు భరోసా సంబంధించిన అప్డేట్ అయితే మళ్ళీ ఇంకా అయితే వస్తాయని చెప్పారండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ రోజున ఐదు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నులకైతే దాదాపుగా మూడు లక్షల ఇరవై వేల మంది దాకా అయితే ఉన్నారు కాబట్టి అందరికైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా.